బిడ్డ ఇంద్రమ్మ ఇల్లు అని పేరు పెడితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క ఇల్లు రాసి పెట్టుకోండి ఇచ్చేది ప్రధానమంత్రి ఆవాస్ యోజన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద తెలంగాణ రాష్ట్రానికి ఇల్లు ఇవ్వడానికి సిద్దంగా ఉంది వీళ్ళు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పక్కకు పెట్టి ఇంద్రమ్మ ఇళ్ల పేరుతో మళ్ళీ గ్యాంబ్లింగ్ చేసే ప్రయత్నం చేస్తే ఒక్క ఇల్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు రేషన్ కార్డుల మీద నరేంద్ర మోడీ గారు ఫోటో ఇచ్చేది రేషన్ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం మీకు పిఎం ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం ఒక్క పప్పులుప్పులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు రేషన్ కార్డు ఏమంటే రేషన్ కార్డుల మీద ముఖ్యమంత్రి గారు ఫోటో పెడతారు కాంగ్రెస్ పార్టీ ఇంద్రమ్మ ఫోటో పెడతారు ఎవరు జాగిరి ఇచ్చేది నరేంద్ర మోడీ గారు ఫోటోలు మాత్రం వీళ్ళు పెట్టుకుంటారు రేషన్ కార్డుల మీద నరేంద్ర మోడీ గారు ఫోటోలు లేకుంటే మీకు రేషన్ కూడా ఎరాశ పెట్టుకోరు పేదలకు డైరెక్ట్ ఇస్తాం ఎట్టి ప్లాన్ చేస్తాం మేము పేదలకు అన్యాయం చేయ మేము విషయంలో పేదలకు అన్యాయం ఎట్లా పేదలకు డైరెక్ట్ ఇండ్లు దాని విషయంలో ఆలోచిస్తే మీ ప్రభుత్వం బర్బాదవుతున్న విషయాన్ని గుర్తుంచుకోవాలి రేషన్ కార్డుల ప్రధానమంత్రి ఆవాస్ యోజన విషయంలో పేదలకు ఇచ్చే బాధ్యత మాది పేదలకు రేషన్ ఇచ్చే బాధ్యత మాది కానీ పేర్లు మార్చి ఫోటోలు మార్చి మీ పథకాలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తే కేంద్ర ప్రభుత్వం ఊరుకోదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి